Dear friends, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Waqf గురించి తెలుసుకోవడం చాలా అవసరం అండి. ఎన్నో ఛానల్స్లో Waqf గురించి వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం వివరిస్తున్నారు. కానీ మనమందరం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, Waqf ఇస్లాంకి సంబంధించింది. ఎలాగైతే నమాజ్, రోజా, సదఖతుల్ ఫితర్, జకాత్ అనేవి ఇస్లాంకి సంబంధించి, అలాగే Waqf కూడా ఇస్లాంలో ఒక ఇబాదత్గా, ఆరాధనగా భావించబడుతుంది. కాబట్టి Waqf గురించి పూర్తిగా A to Z అర్థం చేసుకోవాలంటే ఇస్లామిక్ స్టడీస్ల పైన, ఇస్లామిక్ ఉలమాల పైన ఆధారపడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈరోజు నేను Waqf అంటే ఏమిటి అని వివరించబోతున్నాను. ఇది తెలుసుకోవాలంటే ముందు Waqf మరియు సదకాలో తేడా ఏమిటి అని మనం అర్థం చేసుకోవాలి. సదకా మరియు వక్ఫ్లో కొన్ని తేడాలు ఉన్నాయండి. అదేమిటంటే, సదకా అది డబ్బు కావచ్చు, ఆహారం కావచ్చు, నీళ్లు కావచ్చు, ఏదైనా సహాయం కూడా కావచ్చు. హదీస్లో చెప్పబడింది, కుల్లు మారూఫిన్ సదకా, ప్రతి మంచి పని ఒక సదకా. కానీ Waqf అనేది చాలా వరకు అది స్థిరాస్తికి సంబంధించి ఉంటుంది. భూమి, ఇల్లు, భవనం, అలాగే ముసాఫిర్ ఖానా, మసీదు, మదర్సా లాంటివి. నెంబర్ 2, ఏ వస్తువు అయితే సదకా చేయబడుతుందో ఆ వస్తువు పైన సదకా చేసిన వాడు అన్ని హక్కులు కోల్పోతాడు. ఎదుటి వ్యక్తి దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది అది వాడి యొక్క చాయిస్. కానీ వక్ఫ్లో అలా కాదండి. వక్ఫ్లో అలా కాదు. ఏ పర్పస్ కోసం ప్రాపర్టీ అయితే Waqf చేయబడుతుందో అది ఆ పర్పస్లో మాత్రమే యూజ్ చేయబడాలి. మసీదు కోసం అయితే మసీదులోనే అది యూజ్ చేయబడాలి. మదర్సా కోసం అయితే మదర్సా కోసమే యూజ్ చేయబడాలి. వితంతువుల కోసం ఎవరైనా Waqf చేస్తే ఆ ప్రాపర్టీ వాళ్ళ కోసం మాత్రమే ఉపయోగపడాలి. సదకా అనేది ఓసారి చేసేదానం, అది ఒకసారి చేయబడుతుంది, యూస్ అయిపోయిన తర్వాత అది ముగిసిపోతుంది. కానీ Waqf అనేది అలా కాదండి. వక్ఫ్లో ఏ ప్రాపర్టీ అయితే Waqf చేయబడుతుందో అది స్థిరంగా అలాగే ఉంటుంది. ఆ ఆస్తి యొక్క వాడక హక్కు, అద్దె, లాభాలు ఇవి మాత్రమే యూజ్ చేయబడతాయి. ఆ ఆస్తులు అలాగే ఉంటాయి, ఖయామత్ వరకు అలాగే ఉంటాయి.
వేరొక తేడా ఏమిటంటే, అది ముందునే వచ్చింది కానీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైతే మనం సదకా చేస్తామో ఆ వస్తువుని తను అమ్మచ్చు, అద్దెకివ్వచ్చు, అలాగే అతనే తిని దాన్ని ముగిసేయవచ్చు. కానీ వక్ఫ్లో అలా కాదండి. ఒకసారి వక్ఫ్ చేసిన తర్వాత వక్ఫ్ ఇచ్చిన వాడు కూడా తనపై హక్కు కోల్పోతాడు. ఇప్పుడు తను రిటర్న్ తీసుకోవాలంటే తీసుకోలేడు. తన పిల్లలకి ఆ ఆస్తిలో హక్కు ఉండదు. అలాగే ఆ ఆస్తిని అమ్మాలనుకున్నాడు అనుకోండి, అప్పుడు కూడా అమ్మలేడు. మరొకటి ఏమిటంటే, సదకా ప్రత్యేకంగా ఓ వ్యక్తికి ఇవ్వబడవచ్చు, కానీ వక్ఫ్ అనేది ప్రత్యేకంగా ఓ వ్యక్తికి మాత్రమే చేయలేము, అది ఇతరులకు కూడా ఉపయోగపడాలి. ఇవండి సదకా మరియు వక్ఫ్లో తేడాలు. ఇవి తెలుసుకున్న తర్వాత వక్ఫ్ ఏమిటి అని చాలా వరకు తెలిసిపోయి ఉంటుంది. ఇంకా ఏమన్నా వక్ఫ్ గురించి మీకు డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో అడగండి. ఇన్షాల్లాహు తబారక వ తఆలా నేను దాని సమాధానం ఇచ్చే కృషి చేస్తాను.